Sir, A P Chandrababu Naidu పరిపాలన ఎలా ఉందనుకుంటున్నారు సార్?
అధ్వాన్నంగా, అసహ్యంగా, అబద్ధాలతోటి అరిష్టముగా, దరిద్రంగా శని పట్టినట్టు ఉంది ఇవన్నీ ఇయర్ పాలన. అన్నీ అబద్ధాలే, అన్నీ అబద్ధాలే, అన్నీ అరాచకాలే.
ఎందుకు సార్ అంత పింఛన్ బాగా ఇస్తున్నారంట, నెలకి పింఛన్
ఏమి ఇస్తున్నారు? ఏం పెన్షన్ ఇస్తున్నారు? ఎక్కడ బడ్జెట్లో ఎక్కడ కేటాయింపులు? నోటి మాటలు, నోటి నరం లేని నాటి కనుక ఓ చెప్పేయటమే.
కూటమి ప్రభుత్వం అట్లా.
ఏ ఏ కూటమ గడిది గుడ్డ ఏమిస్తుంది? ఏమిస్తుంది? అయ్యో నీకు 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 అందరికీ ఇస్తామా? ఏది మళ్ళీ ఒక్కడికే ఇస్తామని అబద్ధం. ఆ ఎలక్షన్ అప్పుడేమో అందరికీ ఇస్తాము, అందరికీ ఇస్తాము, ఎంతమంది ఉంటే అంతమంది పిచ్చి వాగుళ్ళని వాగు, ఇవాళ ఒకళ్ళకే ఇస్తాము. బస్సుదేమో వన్ ఇయర్ తర్వాత చేస్తాము, గ్యాస్ ఏమో ఏప్రిల్ దాకా ఒకటే, ఏప్రిల్ తర్వాత ఆలోచిస్తాము. ఏంది చిల్లర డ్రామాలు, చిల్లర అబద్ధాలు. వరదలు వస్తేనేమో దాంట్లో కూడా మింగేయటమే. వరదలు వస్తే ఏంటంటే పొరి పులిహార ప్యాకెట్ మూడు వందల మూడు వందల ఎనభై రూపాయలు వాళ్ళ లెక్క ప్రకారం పులిహార ప్యాకెట్ మూడు వందల ఎనభై రెండు కోట్లు, కోటి మందికి పులిహార ప్యాకెట్లు ఇచ్చారు అని అంటే ముప్పై మూడు వందల ఎనభై రూపాయలు ఒక పులిహార ప్యాకెట్.
ఎందుకు సార్
సిగ్గు సెర ఉండదు, సిగ్గు సెర ఉండదు ఆ మాట లెక్కలు చెప్పడానికైనా.
సార్ ఎందుకు సార్ అట్లా అంటారు? వరదలు వచ్చినప్పుడు వరదలో వాటర్లో దిగి మురికి నీళ్ళలో దిగి.
ఏ ఎవడు దిగమన్నాడు? వాటర్లో సీఎం దిగక్కర్లేదయ్యా. ఊరే డ్రామాలు ఫోటోల కోసం దిగద్దు, సీఎం దిగక్కర్లా. ఇతర రాష్ట్రాల్లో తమిళనాడులో వచ్చింది వరదలు, ఇంకో చోట సీఎంలు నీళ్ళలో దిగుతారు, డ్రామా చేయలే ఎవరు. అప్రమత్తం చేస్తారు, ఆ అఫీషియల్స్ని పని చేయిస్తారు, అది వాళ్ళు చేయాల్సిన పని సీఎం. అంతేకాని ముందు అసలు మూడు రోజులు ముందే అనౌన్స్ చేసి ముందు లోతట్టు వాళ్ళందరూ పక్క జరుపుకుంటే అసలు ఈ ఉపద్రవమే లేదు. ఎందుకు ఈ అనౌన్స్మెంట్ లేకుండా ఏమీ చేయకుండా సడన్గా ఎందుకు ఓపెన్ చేశారు? ఎందుకు ఎత్తేసారు? ఇది ఫా ల్యాబ్స్ కాదు, మీ మీ యొక్క నిర్వహణలో లోపం కాదు అది. ఎవరైనా ఇలా ఉందో వస్తుంది సూచనలు, మూడు రోజుల క్రితమే సూచనలు వచ్చి చెప్పారు వరదలు వచ్చే అవకాశం ఉంది. నువ్వు ఇన్స్ట్రక్షన్ ఇచ్చుకుని లోతట్టు ప్రాంతాలన్నీ సేఫ్ చేసి శిబిరాలు వేయించి చేయాలి కదా. ఏమీ చేయకుండా మూడో రోజు టప్పని ఎత్తేస్తే వరద రాక ఏమవుతుంది? బుద్ధి లేని ప్లానింగ్, బుద్ధి లేని పరిపాలన, అన్నీ దాంట్లో డబ్బులు మింగటానికి.